Medipally star ఇలాంటి వాళ్ళు కడుపుకు అన్నం తింటారో మనుషుల మలం తింటారో తెలియదు. Mangli పాడిన బాయిలోని బల్లి పలికే పాట ట్రెండింగ్లో దూసుకుపోతుండగా సోషల్ మీడియాలో వీడు ఆమెకు అసభ్యకరంగా మాట్లాడుతూ చేసిన వీడియో ఒకటి వైరల్ అయ్యింది. పాటను ఆమె చెందిన ఎస్టీ వర్గాన్ని కించపరుస్తూ అవమానపరుస్తూ చేసిన వ్యాఖ్యలు చూసి mangli ఎస్ఆర్ నగర్ పోలీసులకు కంప్లైంట్ చేశారు. పోలీసులు వెంటనే స్పందించి medipally star అనే ఒక దరిద్రుడిని arrest చేశారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం సహా పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. తర్వాత నిందితుడు క్షమాపణ కోరుతూ ఇకపై ఇలాంటి రీల్స్ చేయనని ఏడ్చేశాడు. Mangli పాడిన బాయిలోనే బలి పలికే పాట యూట్యూబ్లో ట్రెండ్ సెట్ చేస్తోంది. ఈ పాట 6 రోజుల్లోనే 9.6 మిలియన్లకు పైగా వ్యూస్ సాధించి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. Mangli energy, folk beat, visual presentation అన్నీ కలిసి ఈ పాటను సెన్సేషనల్ హిట్గా నిలబెట్టాయి. ఈ పాటకి పాపులారిటీ పెరుగుతున్న కొద్దీ అనేక డ్యాన్స్ రీల్స్, కవర్ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. ఇదే ట్రెండింగ్ను వాడుకొని పాపులర్ అవడానికి చాలామంది రీల్స్ చేస్తున్నారు అండ్ ఇంకొంతమంది ట్రోల్స్ చేస్తున్నారు.
Bye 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 bai loni.